హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదిగో నా చేతిలో ఏముందో చూడండి. మాకు ఆఫీస్ నుంచి Medical kit ఇచ్చారు మొన్న. నేను ఇంకా సీల్ తీయలేదు, ఈరోజు సీల్ తీస్తున్నా. చూద్దాం ఇందులో ఏమేమి మెడిసిన్ ఉన్నాయో. పిల్లల కోసం ఏమొచ్చినాయి, పెద్దల కోసం ఏమొచ్చినాయి. ఇవి పారాసిటమాల్ టాబ్లెట్లు 500 mg. ఈ పెద్దోళ్ళకి అన్నట్టు ఫీవర్ వచ్చినప్పుడు ఇచ్చేటివి. కూర్చోండి అన్న, కూర్చో. మనకు ఒక లిస్ట్ ఇచ్చారు, ఇందులో ఏది దేనికి వాడాలో దీన్ని బట్టి మనం వాడుకోవచ్చు అన్నట్టు. లేకపోతే ఏఎన్ఎం సిస్టర్ గారు వచ్చినప్పుడైనా వాళ్ళకి చూపించి, మనకు తెలియకపోతే వాళ్ళకి చూపించి వాళ్ళు దేనికనంటే దానికి ఇవ్వాలి. బ్యాండేజ్, ఇది దూది, ఇది ఓఆర్ఎస్ ప్యాకెట్లు, వాంతులు గిట్ల అయిన వాళ్ళకి, మోషన్స్ అయిన వాళ్ళకి ఇస్తారు ఇవి. ఇది కూడా దూది, కాటన్. ఇగో ఇది లోషన్ అండి. ఇది ఏంటంటే పిల్లలకు వర్షాకాలం వస్తాయి కదా, చీదర, కురుపులు, గజ్జి, తామెర, చర్మ వ్యాధులకు సంబంధించింది ఇది. దీన్ని మొత్తం బాడీ మొత్తం పట్టించి ఒక గంట తర్వాత స్నానం చేపిస్తే అదంతా పోద్ది. ఇది ఇంత ముందుకు వచ్చింది మా మెడికల్ కిట్లో, పిల్లలకి ఇచ్చినాం, అట్లా వస్తే తగ్గింది కూడా. ఇది బాగుంటుంది. ఇవి చెవులలో వేసుకునే డ్రాప్స్, ఇవన్నీ వచ్చింది చెవులలో వేసుకునేది. ఓఆర్ఎస్ కూడా పెద్దది వచ్చింది. ఇది కాళ్ళ గాయాలకు పోసేది. ఇది పారాసిటమాల్ సిరప్ అండి. ఇగో ఇది మా పిల్లలకు బాగా అవసరమయ్యేది. ఇప్పుడు అసలే వర్షాకాలం కదా, ముందు జాగ్రత్తగా పేరెంట్స్కి అందరు పిలిచి ఇద్దరు ఇద్దరు పిల్లలకు ఒక్కొక్క బాటిల్ లెక్క ఇస్తాం. చాలా బాటిల్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్కటి ఇస్తాం. మా పిల్లలకు బాగా యూజ్ అయ్యేది ఇదే. నీకు కూడా ఇవ్వాలా? ఇది కూడా బాడీ గజ్జి తామరకు వాడేది.
ఆల్బెండజోల్ సిరప్ అండి ఇది, పిల్లలకు పోసేది. చూసిరా మా మెడికల్ కిట్లో ఏమేమి వచ్చినాయో. ఈ స్లిప్ ఇస్తారు, దీంట్లో స్లిప్ను చూసి దీంట్లో ఏం పేరు ఉందో చూస్తే దేని దేనికి వాడేది తెలుస్తుంది మనకి. దాన్ని బట్టి ఇవ్వచ్చు వీళ్ళకి. లేకపోతే సిస్టర్ గారు వచ్చినప్పుడైనా అడిగైనా ఇవ్వచ్చు. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.